అది కూడా మంచిదే. హైవే మీద అంతే అంతే. నేను వదలగలిగి మళ్ళీ పక్కన స్థలం ఉండాలా? ఇక్కడ అయితే రోడ్డు నెంబర్
జనాలు
ఎక్కుతున్నారు. మనం ప్లాన్ చేసి
ఇది టౌన్ దగ్గర, అది టౌన్కి సంబంధమే లేదు.
ఉంటా చూస్తాం.
జనాలు జనాలు ఎట్లా వచ్చాక మూడు ఆటోలు మాట్లాడు, కాగితాలన్నీ బాగుండేవి.
ఆంధ్ర బస్సులు మన కాన్స్టిట్యున్సీకి.
ఒక టౌన్లోకి.
4వ తేదీ సాయంత్రం జరగబోయే భారీ బహిరంగ సభకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చే సందేశాన్ని వినడం కోసం లక్షలాదిగా తరలివచ్చే జన సమూహానికి అనువుగా ఉండేందుకు ఏర్పాట్లు పరిశీలించడం కోసం గౌరవనీయులైన పెద్దల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు నేదురుమల్లి రామ్కుమార్ అన్న, అలాగే మా సోదరుడు సూళ్ళూరుపేట నియోజకవర్గ
హలో. చెప్పు.
ఎమ్మెల్యే, అలాగే ఎన్డీసీసీ చైర్మన్ సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే మన రాజన్న, మా ఎంపీపీ అనిల్ కుమార్ రెడ్డి మరియు సూళ్ళూరుపేట మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంత్ రెడ్డి గారు అందరం కలిసి స్థల పరిశీలన చేయడం జరిగింది.
నమస్తే, చెప్పు సార్, చెప్పండి. అవును అవును అవును, ఇచ్చాను సార్. పాస్ చేయండి.
ఖచ్చితంగా తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం నుంచి లక్షలాది మంది ఈ సభకి విచ్చేస్తున్నారు, వస్తారు. సో ఏ అయితే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇప్పటి వరకు ఎంతో లబ్ధి చేశారో తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి దాదాపుగా 8,000 కోట్ల రూపాయల పైగా ఆయన ప్రజలకి సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్గా లబ్ధి చేకూర్చడం జరిగింది. వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఉండడం కోసం ఈ స్థల పరిశీలన చేయడం జరుగుతుంది. సో విచ్చేసినటువంటి మా నాయకులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.